అట్లాగే దయచేసి మాకు ప్రతి సంవత్సరం కూడా మా పిహెచ్సి సొంట్యంలో వాష్రూములు లేవు, ఆడవాళ్ళు చూస్తే ఎక్కువ చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ప్రతిసారి మమ్మల్ని ఆహ్వానిస్తున్నందుకు మాస్టర్ని ఒక్కసారి డయాస్ మీద కూర్చోవలసిన కూర్చున్నాం. మాస్టర్ ఒక్కసారి. నిజంగా కాంపిటీషన్ పెరిగిపోయి చైతన్య నారాయణ లాంటి కాలేజీలు వచ్చినప్పటికీ కూడా ఇటువంటి సమయంలో ఈ స్కూల్ ఇలా మెయింటైన్ చేస్తున్నందుకు మాస్టర్కి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ,
సార్, సార్, ఒకసారి సార్.
ప్రత్యేకంగా మాస్టర్కి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు రిటైర్ అయ్యే వరకు ప్రతి టీచర్స్ డేకి మీరు ఇలాగే పిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రజాశక్తి శ్రీనివాస్ గారు, ప్రెస్ ప్రజాశక్తి శ్రీనివాస్ గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. ప్రజాశక్తి శ్రీనివాస్ గారు, కొద్దిగా వాతావరణం అనుకూలించట్లేదు. ప్రజాశక్తి శ్రీనివాస్ గారు ఒక్కసారి. అట్లాగే విశాలాంధ్ర నాగరాజు గారు కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. విశాలాంధ్ర నాగరాజు గారు కూడా.
ఏదైనా ఒక వ్యవస్థ నడవాలంటే కీలక పాత్ర పోషించే పాత్రికేయులకి సన్మానం చేసుకోవడం మాస్టర్కి వచ్చిన మంచి ఐడియా. కాబట్టి నెక్స్ట్ సూర్య అప్పలరాజు గారు కూడా రెడీగా ఉండవలసింది కోరుతున్నాం.
సార్ చూడండి సార్.
సూర్య అప్పలరాజు గారికి రెండు విధాలుగా సన్మానం చేయాలి. ఒకటి, మన డిపార్ట్మెంటే ఈయన కూడా మొన్న వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు చేశారు. కాబట్టి గ్యాబ్రియల్ గారు అంటారు మరి ఆయన్ని, ఆయన కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన పంచాయతీ పారిశుద్ధ సిబ్బంది ఇప్పుడే నన్ను పలకరించారు అక్కడ బయటన. ఆ ముగ్గురిని కూడా ఒకసారి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. పారిశుద్ధ సిబ్బంది, వైద్య ఆరోగ్య శాఖ రెండు సమన్వయంతో పనిచేయాలి బాబు. మరి మీరు కూడా మాకు కోఆపరేట్ చేయాలి. పారిశుద్ధ సిబ్బంది ముగ్గురిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. ఆ పారిశుద్ధ సిబ్బంది నెంబర్ 1 కృష్ణ. రేపు పిహెచ్సి కూడా వస్తారు వీళ్ళు, జాగ్రత్తగా మీరు దగ్గరుండి పని చేయించాలి. రమణ గారు. Next T Chinnarao. అట్లాగే ఎస్ అప్పారావు, ఎస్ అప్పారావు. అలాగే డ్రైవర్ ఆవాల పైడిరాజు, డ్రైవర్ ఆవాల పైడిరాజు వెళ్ళిపోయాడా? ఫోన్ చేయి. మ్యాజిక్ షో చందు గారు, మ్యాజిక్ షో చందు గారు ఎక్కడున్నా మెజిషియన్ చందు గారు వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మెజిషియన్ చందు గారు.
అమ్మ, ఈవేళ మనకి ఈవేళ మొత్తం డ్యాన్సులు అవి చూశారు కదా, ఇది ఒక రోజులో అయిపోయే పని కాదు. దీనికోసం నెల రోజులు తరబడి తాపత్రయపడి ఈవేళ ఈ స్కూల్లో ప్రతి టీచర్స్ డేకి మనం అటెండ్ అవుతున్నాం. చైతన్య నారాయణ లాంటి కాలేజీలు పెరిగిపోతున్నప్పుడు కూడా ఈ స్కూల్ని స్టాండర్డ్తో మెయింటైన్ చేస్తున్నందుకు మా పిహెచ్సి తరఫున మాస్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మెజిషియన్ వసంత్ గారు, వసంత్ గారు పైనుంచి కింద వరకు అందరినీ గుర్తుపెట్టుకొని అందరినీ గౌరవించాలని మంచి సాంప్రదాయాన్ని కొనసాగించిన మాస్టర్కి ప్రత్యేక ధన్యవాదాలు కరతాళ ధ్వనులతో.
సార్ చూడండి.
మెజిషియన్ వసంత్ గారు. అలాగే తమ అమూల్యకరమైన కాలాన్ని వెచ్చించి ఈ ఫంక్షన్కి అటెండ్ అయిన డాక్టర్ రమేష్ గారికి, అలాగే పద్మ మేడం గారు ఎఫ్పిసి క్యాంప్ ఉండడం వల్ల రాలేకపోయారు. ఆమె కూడా చాలా బాధపడుతున్నాను.